4వ తారీఖు ఆగస్టు నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు 17వ అధ్యాయము 17వ వచనము. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. సహోదరి సహోదరులారా, మన జీవిత కాలంలో ఎంతో మంది మనుషులు మనకు పరిచయం అవుతూ ఉంటారు. కొంతమంది మనకు స్నేహితులు అవుతూ ఉంటారు. అయితే దేవుని వాక్యం చెప్తుంది, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడు అని. కేవలం మన పరిస్థితి బాగున్నప్పుడు మాత్రమే మనల్ని ప్రేమించేవారు నిజమైన స్నేహితులు కాదు. కానీ మనం దీనదశలో ఉండి మన పరిస్థితి ఏమీ బాగోలేనప్పుడు కూడా మనల్ని ప్రేమిస్తూ, మనకు సహాయం చేస్తూ, మనల్ని పట్టించుకునే వారే నిజమైన స్నేహితులు. మన స్నేహితులు ఎవరో, మన సమయాన్ని ఎక్కువగా ఎవరితో గడుపుతామో వారి నిమిత్తము మనము ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మొదటి కొరింథీయులకు 15వ అధ్యాయము 33వ వచనంలో ఇలా ఉంటుంది కదా, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును అని. మనం మంచివారమై ఉండి చెడ్డవారితో మనం స్నేహం చేసినప్పుడు మనకు తెలియకుండానే మనం వారిలా మారిపోతూ ఉంటాము. నిజమైన స్నేహితుడు మన మంచి కోరుకుంటాడు, మనకు మంచి చేయాలని ప్రయత్నిస్తాడు. పాపం వైపు నడిపించే వారితో స్నేహం చేయకూడదు. కానీ మన స్నేహితులు మనల్ని పరిశుద్ధతలోకి నడిపించాలి, క్రీస్తునకు మనల్ని దగ్గరగా చేయాలి, ఆత్మీయముగా బలపరచాలి. అన్నిటికంటే గమనించాల్సిన ముఖ్యమైన విషయము ఏమిటంటే, ప్రభువు మనకు స్నేహితుడై ఉన్నాడు. మనం బాధలలో ఉన్నప్పుడు ఓదారుస్తాడు, అనారోగ్యంలో ఉన్నప్పుడు స్వస్థపరుస్తాడు, కృంగి ఉన్న పరిస్థితులలో మనల్ని ప్రేమించి మనల్ని ఆదరిస్తాడు, పాపము నుండి మనల్ని విడిపించి మనల్ని పరిశుద్ధపరుస్తాడు. కాబట్టి ప్రభువే మనకు నిజమైన స్నేహితుడై ఉన్నాడనే విషయాన్ని గుర్తుంచుకుని ప్రతి విషయము ప్రభువుతో పంచుకోవాలి. మనల్ని ప్రభు ఎంతగా ప్రేమించాడు అంటే మన కోసము తన ప్రాణాన్ని ఇచ్చేంతగా. కాబట్టి ప్రతి విషయంలోనూ ప్రభునకు ప్రాధాన్యత ఇస్తూ ప్రతిదినము ప్రతి క్షణము ప్రభుతో సహవాసం చేస్తూ మనం జీవించాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మేము ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో స్నేహం చేయకూడదో మాకు తగిన జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. మమ్మల్ని ప్రేమిస్తూ ఆత్మీయముగా బలపరుస్తూ మీకు దగ్గరగా చేసేవారిని మా జీవితాలలోకి మీరే పంపించండి ప్రభువా. అందరికంటే ముఖ్యముగా మీరే మాకు నిజమైన స్నేహితుడు అనే విషయాన్ని గ్రహించగలిగే జ్ఞానాన్ని మాకు దయచేయండి తండ్రి. జీవితాలలో జరిగే ప్రతి విషయాన్ని మీతో పంచుకోవాలి ప్రభువా. అటువంటి కృపను మాకు దయచేయండి తండ్రి. మీకే మొదటి స్థానాన్ని ఇస్తూ మీతో సహవాసం చేసే వారముగా మమ్మల్ని దీవించమని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.